పరిశుద్ధాత్మ అభిషేకం పొందనటువంటి దైవజనుల దగ్గర బాప్తీసం తీసుకున్నట్లయితే వారు తిరిగి పరిశుద్ధాత్మ పొందుకున్నటువంటి దైవజనుల దగ్గర బాప్తిస్మము తీసుకొనవలసి ఉన్నది. కాబట్టి ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియమైన బిడ్డలందరికీ నా యొక్క విన్నపం ఏంటంటే, ఎవరైనాను ఇంకా బాప్తీసం తీసుకున్నట్లయితే వారు మారు మనసు పొంది, పాప క్షమాపణ పొంది, దేవుని వాక్యమునందు నమ్మిక ఉంచి పరిశుద్ధాత్మ పొందినటువంటి దైవజనుడి దగ్గరికి వెళ్ళి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో ముంచడం బాప్తీసం తీసుకున్న వలనని, అలాగే పరిశుద్ధాత్మ అభిషేకంను కూడా పొందుకొని దేవుని యొక్క నీతిని, అనగా యోహాను సువార్త 3వ అధ్యాయము 5వ వాక్యంలో చెప్పిన ప్రకారము నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మించి పరలోక రాజ్యంలో వారందరూ కనబడాలని, మీతో పాటు నేనును కనబడాలని నా ఆశ అయి ఉన్నది.